ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యం నుంచి నేను నిన్ను మరువను, యెషయా గ్రంథము 49వ అధ్యాయము 15వ వచనం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మర్చునా? వారైనా మర్చుదురు కానీ నేను నిన్ను మరువను. చూడండి, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే దేవుడు శాశ్వత ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడండి. ఆయన విడవడు, ఎడబాయడు. ఆయన నిత్యమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. నేను నిన్ను మరువను అంటున్నాడు దేవుడు. అంటే దేవుడు ఏం చేసినాడు ఇక్కడ? ఒక తల్లితో పోల్చినట్లు మనం చూస్తున్నాము. తల్లి తన చంటి బిడ్డను మరుస్తుందంటే ఎప్పుడైనా మరవదు. కానీ మర్చే సందర్భాలు మనం చూస్తున్నాము. బయట మనం చూస్తున్నాము న్యూసెస్లో చెత్తకుప్పలో పిల్లలు, చెత్తకుప్పలో బాబు, చెత్తకుప్పలో పాప, అదేవిధంగా మనం అలా ఓపెన్ ప్లేసెస్లో పిల్లల్ని పడేసి వెళ్ళిపోవడం ఇవన్నీ చూస్తున్నామండి న్యూస్లో. అందుకే తల్లి తన బిడ్డను మరుస్తుందండి. కానీ దేవుడు వాక్యంలో చూసినట్టయితే దేవుడు మాత్రం మర్చిపోడండి. దేవుడు మాత్రం విడవడండి మనల్ని. దేవుడు మాత్రం ఆయన మనల్ని విడవాడు. శాశ్వత ప్రేమతో మనం ప్రేమిస్తున్నాడండి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే 16వ వచనంలో చూసుకున్నట్లయితే యెషయా గ్రంథము 49వ అధ్యాయము 16వ వచనంలో చూసినట్లయితే, చూడుము, నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట నున్నవి అంటున్నాడు దేవుడు వాక్యం. దీనికి అర్థం ఏంటంటే తన అరచేతుల పై చెక్కడం అనేది పచ్చని బొట్టు లాంటి శాశ్వత ప్రేమ మరియు చెరగని శ్రద్ధగా మరియు ఆప్యాయతతో కూడిన గుర్తుకు సూచనగా ఉందండి. దేవుడు ప్రేమను సూచనగా ఉంది. ఆయన శాశ్వత ప్రేమతో మనం ప్రేమిస్తున్నాడు కాబట్టి ఇక్కడ మనకు ఆయన మరవడు అంటున్నాడు దేవుడు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము 27 అధ్యాయము 10వ వచనంలో చూసినట్లయితే, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయను అంటున్నాడు. తల్లిదండ్రులు కొంతమంది కొన్నిసార్లు మర్చిపోతారండి పిల్లల్ని. నేను చాలాసార్లు చూశానండి వేరే దగ్గర తల్లిదండ్రులు మర్చిపోతారండి. కానీ దేవుడు మాత్రం మర్చిపోడండి. దేవుడు మాత్రం మరవడు, విడవడు, ఎడబాయడండి. నేను ఒకసారి ఉదాహరణ చూస్తామండి. ఒకసారి నేను మధ్యరాల ప్రాంతంకి వెళ్తున్నానండి. నేను ఆ ప్రాంతంలో రైల్వే స్టేషన్ ఉంటే ఆ రైల్వే స్టేషన్లో నేను బండి కోసం ఎదురు చూస్తుంటే ఇంకొకళ్ళు ఫ్యామిలీ అండి, వాళ్ళ ఫాదరు వాళ్ళ పాప లాస్ట్ బస్ మిస్ అయిపోయిందని ట్రైన్ రైల్వే స్టేషన్లో ఉన్నాడండి. అయితే వాళ్ళ పాప నిద్ర వస్తుంటే వాళ్ళ ఆయన ఏం చేశాడంటే వాళ్ళ పాపని ఆయన కాళ్ళ మీద పండేసుకొని ఆయన మేలుకొని చూస్తున్నాడండి. ఇక్కడ దీనికి అర్థం ఏంటంటే ఆయనకి నిద్ర వస్తుంది, కానీ నిద్రను చంపుకొని పాప కొరకు ఆయన ఎదురు చూస్తున్నాడు. అదేవిధంగా మన ప్రభు దేవుడు మన కొరకు ఆయన ప్రాణం పెట్టి మనకు శాశ్వత ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. మనల్ని ఆయన బిడ్డలుగా చేస్తున్నాడు, ఆయన సొత్తుగా చేస్తున్నాడు. నిత్యమైన మరవని విడవని ఎడవని ప్రేమతో మనం ప్రేమిస్తున్నాడు. అదేవిధంగా యెషయా గ్రంథము 66 అధ్యాయము 16, 13 వచనం చూసినట్లయితే, ఒక తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించదంటున్నాడు. చూడండి, ఒక తల్లితో దేవుడు పోలుస్తున్నాడు. తల్లిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తాను. ఆయన ప్రేమ చూడండి, శాశ్వత ప్రేమతో మనం ప్రేమిస్తున్నాడు అండి. గొప్ప దేవుడు అండి మన దేవుడు, గొప్ప దేవుడు. ఆయన ప్రేమను వివరించలేము, వర్ణించలేము, ఊహకు అందని ప్రేమ అండి అది. గొప్ప ప్రేమ మనల్ని ప్రేమిస్తున్నాడు అండి. ఆయన వాళ్ళ చేతిలో మనం చెక్కున్నాడు అండి. దేవుడి ఈ వాక్యం దీవించను కాక. ఆమేన్.